హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఈరోజు రెసిపీ వచ్చేసి కార్న్ఫ్లెక్స్ అండి, కార్న్ఫ్లెక్స్ మిక్చర్. ఈ కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. మనం ఒకసారి చేసుకు పెట్టుకుంటే ఒక బాటిల్లో వేసుకుని స్టోరేజ్ చేసేసుకుంటే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి. పిల్లల స్నాక్స్ బాక్సుల్లోకి, అలాగే మనం టీ టైం స్నాక్స్ కింద కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుంటేని చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కరకరలాడుతూ కారం కారంగా చాలా బాగుంటుందండి ఈ మిక్చర్ అయితేని. దాన్ని సింపుల్ అండ్ పద్ధతిలో ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్తో అయితే కార్న్ఫ్లెక్స్ని అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్నాను. ఇలా తీసుకుని ఈ డిపార్ట్మెంటల్ స్టోర్లోను డీమార్ట్లోను గట్రా దొరుకుతాయండి ఇవి. ఇవి కొనుక్కుని ఒక ప్యాకెట్ కొనుక్కు తెచ్చుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవచ్చండి. ఎలా అప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక 2 టేబుల్స్ కడాయి వేడెక్కాక ఇలా మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక చిన్న కప్పుతో అయితే పల్లీలను వేస్తున్నానండి. పల్లీలు వేసి బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకోవాలి. చూసారు కదండి, మనం వద్దే కలర్ వచ్చేసేదాకా వేయించుకోకూడదండి, చేదు వచ్చేస్తాయి మనకి, ఏవైనా సరే బాగోవండి. ఈ కలర్లో వేయించుకుంటే సరిపోద్దండి. ఇలా వేయించేసుకుని ఇట్లా ఒక బౌల్లోకి తీసేసుకుని, ఇలా బౌల్ తీసుకుని బౌల్లోకి అయితే తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీడిపప్పును అయితే వేసుకుంటున్నానండి. జీడిపప్పును కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాము. ఇలా వేయించేసుకుని ఇవి కూడా ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇవి కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఈ విధంగా తీసేసుకుని ఇప్పుడు ఇందులోని కొద్దిగా కిస్మిస్ పళ్ళను కూడా వేసుకుంటున్నానండి. ఇలా కిస్మిస్ పళ్ళను కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుంటున్నానండి. క్రిస్మస్ పళ్ళు ఎలా వేగినాయి అని తెలియాలంటే మనకి ఇలాగ క్రిస్మస్ పళ్ళు అన్నీ పైకి తేలిపోతాయండి బుడగల్లాగా. అప్పుడైతే వేగిపోయినట్లు లెక్కండి. అప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒక 3 రొబ్బల కరివేపాకును కూడా వేసేసుకుందామండి. ఇలా కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఆయిల్ కూడా మంచి ఫ్లేవర్గా ఉంటుందండి. మనం మళ్ళీ నెక్స్ట్ టైం కార్న్ఫ్లెక్స్ వేస్తాం కదా, వాటికి కూడా మంచి అరోమా వస్తుందండి. చాలా బాగుంటుందండి కార్న్ఫ్లెక్స్ కరివేపాకు వేయడం వల్ల. అలాగే కరివేపాకును కూడా వేయించేసుకుని అది కూడా ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కార్న్ఫ్లెక్స్ని అయితే వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. మొత్తం అంతా కూడా బాగా వేగేదాకా వేయించేసుకుందామండి. ఈ కార్న్ఫ్లెక్స్ అండి ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలండి.
ఆయిల్ కొద్దిగా హీట్ తగ్గిందంటే మనకి ఆ కార్న్ఫ్లెక్స్ అన్నవి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. మనకి ఆయిల్ ఎక్కువ వేడిలో ఉన్నప్పుడే వేసుకోవాలండి. ఈ విధంగా వేయించేసుకుని ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. అలాగే మొత్తం అన్నీ కూడా వేయించేసుకుందాము. ఈ విధంగా చూసారు కదండి, ఇలా అయితే వేయించేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా వీటిలో కూడా ఒక బౌల్ తీసుకుని బౌల్లో ఇలా అయితే వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకుందామండి. ఇలా మనం ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే మనం 2-3 సార్లు అయితే వేయించుకోవచ్చండి. ఒక కేజీ ప్యాకెట్ తెచ్చుకున్నామంటే ఒక 2-3 సార్లు అయితే ఇలా వేయించుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకున్నాను కదండి అన్నీని. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇలా ఇక్కడ మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఒక అర టీ స్పూన్ మాత్రమే వేస్తున్నానండి. ఇలా వేసేసుకుని ఇందులో వేయించిన జీలకర్ర పొడి అండి ఒక అర టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే మిరియాల పొడిని కూడా ఒక అర టీ స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా ఒక అర టీ స్పూన్ అయితే పంచదార పొడి అండి. ఈ పంచదార పొడిని కూడా వేసుకుంటున్నాను. ఇలా ఈ పంచదార పొడి వేయడం వల్ల మనకి కారం కారంగా తీయ తీయగా చాలా బాగుంటుందండి. ఈ మిక్చర్ అయితేనే మన స్వీట్ షాపుల్లో కొంటాం కదా, ఆ సేమ్ అదే టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా కలిసేదాకా కలిపేసుకుని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసుకుందామండి. అలాగే జీడిపప్పును కూడా వేసేసుకుందామండి. ఇలా జీడిపప్పును కూడా వేసేసుకుని ఇందులోనే క్రిస్మస్ పళ్ళను కూడా వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వేసేసుకుందామండి. ఆవిడ కరివేపాకునైతే మనం వేయించుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఈ మిక్చర్ అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. ఈ విధంగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకుని ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసుకుందామండి. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా పిల్లలకి స్నాక్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగే ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు స్టోరేజ్ అయితే ఉంటుందండి. మనం ఒక బాటిల్లో వేసేసుకుని మూత పెట్టేసుకుంటే గాలి తగలకుండా మనకు మెత్తబడకుండా ఉంటాయండి. అదే గాలి తగిలే చోట పెట్టుకుంటే మనకు మెత్తబడిపోతాయండి. అలా కాకుండా మనం స్టోరేజ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. చూసారు కదండి, మన సింపుల్గా మన టీ టైంలో కూడా స్నాక్స్ కింద అయితే సూపర్గా ఉంటాయండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే కార్న్ఫ్లాక్స్ మిక్చర్ అయితే రెడీ అయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. బాయ్ అండి. Next video.